నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు, ఇసుకపాలెం గ్రామాలలో బుధవారం మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు, కార్యకర్తలు మాజీ మంత్రిని గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి మాట్లాడుతూ వైకాపా పాల‌న‌లో రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినట్లు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై విమర్శలు చేశారు. రానున్న ఎన్నికలలో కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, మన్యం జితేంద్ర, మన్యం మధుసూదన్ గౌడ్, బీజేపీ జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొంభై రెండులో నేను సారా వ్యతిరేక పాదయాత్ర చేశా. మొత్తం ఈ రూట్ లో ఇసుకపాలెం, తోటపల్లిగూడూరు, వరిగొండ, ఎక్కడి నుంచి ఇందుకూరుపేట నుంచి సర్వేపల్లి దాకా పాదయాత్ర చేశా. నన్ను అక్క చెల్లెళ్ళు మీరందరూ బ్రహ్మరథం బట్టి హారతులు ఇచ్చి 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 నన్ను స్టేట్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్ స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చారు. ఆ సారా పాదయాత్రలో మీ అందరికీ రుణపడి ఉన్నానని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా అనేది మీ అందరికి నేను చెప్తుండా. మీకు ఒక్కటి మనవి చేస్తుండా, రాష్ట్రం కోసం కూటమికి ఓటేయాలి, సర్వేపల్లిని బతికించుకునే దానికోసం నన్ను మీరు ఆశీర్వదించాలి. మీ బిడ్డను నేను, మీ వాడిని, మీరు బస్సు ఎక్కితే రోడ్డు మీద అటు దిగితే పలిగేవాడిని. అలా మూడు సార్లు పొదలకూరు వాళ్ళు మా వాళ్ళు అని చెప్పేసి మూడు సార్లు నాలుగు వేలు ఐదు వేలు కాకాని గోవర్ధన్ రెడ్డికి మెజారిటీ తెచ్చారు. నేను ఓడిపోయి ఎమ్మెల్సీ మంత్రి కండలేరు లిఫ్ట్ అరవై మూడు కోట్లతో ఇరవై ఐదు వేల ఎకరాలకి ఇచ్చా. ఆయన ఊరికి కూడా నీళ్లు ఇచ్చా. నేను ఓడిపోయి ఎమ్మెల్సీ అయ్యి దక్షిణ కాలువ పది ఎకరాలకి నీళ్లు తెచ్చా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత. అక్కడ మెగా వాటర్ ప్లాంట్ పెట్టా నాలుగు కోట్ల తొంభై లక్షలతో, మూడు కోట్ల ఎనభై లక్షలతో అప్గ్రేడ్ చేసి హాస్పిటల్ కట్టించా, మూడు కోట్ల చిల్లరతో IT college కట్టించా, మొత్తం నిమ్మకాయల కోట్లు ఇరవై నాలుగు కోట్లు కట్టించి అక్కడ ఫ్లోరింగ్ వేయించా, అగ్రికల్చర్ కాలేజీకి మూడు కోట్ల చిల్లర పెట్టించా. వాళ్ళ చరిత్రలో ఆయన జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మంత్రి రామనాయుడు గారు మంత్రి ఉన్నారు. మద్యపాన నిషేధం విధించేసి రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతా అక్క చెల్లెని. ఇక కరెంట్ ఛార్జీలు తగ్గించాడు బారేస్తా. అటువంటి ఎన్ని చెప్పాడు ఆయన, తొంభై తొమ్మిది వాగ్దానాలు నా దగ్గర ఉన్నాయి. కానీ మేమందరం మొత్తం పవన్ కళ్యాణ్ గారు ఒక హీరో. పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ గల్లోడు, గుండెల్లో ఏముందో అదే బయట చెప్తాడు. ఆయన వ్యక్తిత్వం నాకెంతో ఇష్టం. బాబు గారిని జైల్లో పెడితే, అనవసరంగా దారుణంగా జైల్లో పెడితే ఆయన వచ్చి రాజమండ్రిలో చూసి ఒక్క మాట చెప్పాడు. ఈయన ఆ గుట్టల్లో మేము షూటింగ్ చేసుకునే వాళ్ళం హైటెక్ సిటీ దగ్గర. ఈయన వచ్చిన తర్వాత అదొక అమెరికా లండన్ లాగా తయారైపోయింది. ఇప్పుడు అక్కడ మేము షూటింగ్ చేసుకుంటున్నాం, విదేశాలకు పోవాల్సిన అవసరం లే. అటువంటి వాడిని, దానికి కారకుడైన చంద్రబాబు నాయుడిని ఈరోజు రాజమండ్రి జైల్లో చూడాల్సి వచ్చింది. అందుకే నేను చెప్తున్నా, ఇప్పుడు దాకా కలవాలే కలవాలన్నా తెలుగుదేశం ప్రజల రైతుల చిరకాల వాంఛ మొత్తం పొదలకూరులో చేశాడు, పారేశాడు. ఈ రోజు ఆయనకి మాట్లాడేదానికి అవకాశం ఉంది. అందుకే పూర్తిగా పొదలకూరులు మారిపోయినారు. ఇప్పుడు నిజమే కదా, చంద్రమోహన్ రెడ్డి చేసిన దాకా మనకు దిక్కు లేదు అని చెప్పి ఇప్పుడు తిరగబడ్డారు. భారీ మెజారిటీ పొదలకూరు ప్రజలు మనకి ఇవ్వబోతున్నారని చెప్పేసి మనం చేస్తున్నాం. మీ మీ వాడిని నేను నాలుగు సార్లు ఏ తప్పు చేయలే, ఏ తప్పు చేయలే. ఐదు ఊళ్ళల్లో మాకు పొలాలు ఇచ్చిపోయినారు. అల్లిపురం, చెరుకూరు, రావులపాలెం, గుడిపల్లిపాడు అన్ని.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.